ఇండస్ట్రీలో ఎప్పుడూ రెండు విషయాలు ఉంటాయి. ఒకటి ఓన్ స్టైల్ ఫాలో అయిపోవడం, రెండు ట్రెండ్ని గమనిస్తూ కెరియర్ని ప్లాన్ చేసుకోవడం. కొంతమంది ఉంటారు ఓన్ రూట్లో వెళుతూనే ట్రెండ్ని ఓ కంట కనిపెట్టేస్తూ ఉంటారు. నేచురల్ స్టార్ నాని ఆ కోవకే వస్తారా? అదే మాట్లాడుకుంటున్నారు ఇండస్ట్రీ జనాలు.
న్యాచురల్ స్టార్ నాని కెరియర్లో ఎప్పుడు గుర్తుండిపోయే సినిమా ఏది అంటే దసరా అని టక్కును చెప్తారు ఫ్యాన్స్. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా నానిని ఓవర్ నైట్లో మాస్ హీరోగా ఎలివేట్ చేసేసింది. అందుకే శ్రీకాంత్ నాని కాంబో అనగానే సూపర్ డూపర్ క్రేజ్ అన్నమాట. The Paradise లో నాని లుక్ చూసిన వాళ్ళు ఇది కదా మేం కోరుకున్నది అనుకున్నారు. న్యాచురల్ స్టార్లోని సరికొత్త యాంగిల్స్ ని శ్రీకాంత్ పట్టుకున్నంత ఈజ్తో ఇంకే డైరెక్టర్ పట్టుకోవడం లేదు అన్న టాక్ కూడా మొదలైపోయింది. అన్నింటికీ మించి ప్యారడైజ్ లో నానిని నెగిటివ్ షేడ్స్ లో చూపిస్తున్నారట అనేది ఇప్పుడు లేటెస్ట్ వార్త. నాని క్యారెక్టర్ కి మూడు యాంగిల్స్ ఉంటాయట. అందులో ఒకటి కంప్లీట్ నెగిటివ్ షేడ్తో ఉంటుందట. నానికి నెగిటివ్ షేడ్ చేయడం కొత్తేం కాదు, గతంలో వి మూవీలోనూ చేశారు. అయితే దానికి ప్యారడైజ్ లో చేస్తున్న దానికి కంప్లీట్ వేరియేషన్ ఉంటుందట. మొత్తానికి ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ పెట్టేయాలని ఫిక్స్ అయ్యారు నాని. మీరు ఎంతైనా ఊహించుకోండి, అంతకు మించే ఉంటుంది అన్న భరోసా వినిపిస్తోంది మూవీ యూనిట్ నుంచి. Pan India mass masala ready అవుతోందంటూ హ్యాపీగా ఉన్నారు ఫ్యాన్స్.